అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం గవర్నమెంట్ స్కూల్లో పిల్లల అడ్మిషన్ పెంచడానికి ఒక టీచర్ వినూత్న ప్రయోగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం అవడి గ్రామంలో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో పనిచేస్తున్న ఆలేటి దుర్గాప్రసాద్ అనే టీచర్ మోటార్ సైకిల్ కి మైక్ కట్టుకుని ఊరంతా తిరుగుతూ మెగా ఫోన్లో ప్రచారం. ప్రభుత్వ స్కూలు సౌకర్యాలు, విద్యావంతులైన ట్రైనింగ్ ఉపాధ్యాయులు, ప్రభుత్వం విద్యార్థులకు కల్పించే అన్ని రకాల పథకాలను వివరిస్తూ ప్రచారం. ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయడం వల్ల విద్యార్థులకు జరిగే ప్రయోజనాలు వివరిస్తూ ఊరంతా తిరుగుతూ మెగా ఫోన్తో ప్రచారం. ఇంటింటికి తిరుగుతూ గ్రామస్తులందరికీ ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ పెంచడానికి దుర్గాప్రసాద్ మాస్టర్ చేస్తున్న కృషిని అందరూ కొనియాడుతున్నారు.
జతల యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకములు, షూ, బ్యాగ్ పూర్తిగా ఉచితం.
చూసుకో, వెనకాల చూసుకో.
ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
నేను ఎదరికెళ్తాను, నేను ఎదరికెళ్తాను.
అవిడి గ్రామంలో పట్లమ్మ గుడికి వెళ్లే దారిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను మోడల్ ప్రాథమిక పాఠశాలగా మార్చబడినది.
రా వెనక్కి రా, రా.
తల్లికి వందనం పథకం ప్రభుత్వ పాఠశాల కావున యావన్ మంది తల్లిదండ్రులు గమనించి మీ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించవలసినదిగా కోరుచున్నాము. ఇట్లు ప్రభుత్వ పాఠశాల సిబ్బంది, ఎస్ఎంసి చైర్మన్, అవిడి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
అవిడి మరియు పరిసర గ్రామాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు శుభవార్త. అవిడి గ్రామంలో పట్లమ్మ.
పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ పెడుతున్నారట. మోడల్ స్కూల్లో అన్ని సౌకర్యాలు ఇస్తాం. కింద రూమ్స్ నాలుగు రూమ్స్, పైన నాలుగు రూమ్స్, ఏమండి ప్రహరీ కూడా అన్నీ ఉన్నాయి. పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ చొప్పున నేను పక్కన ఉన్న మన గ్రామాల్లో ఉన్న మూడు నాలుగో తరగతి పిల్లలను కూడా మన స్కూల్లో చేర్పించాలని ప్రభుత్వం సంకల్పం. ఈ మోడల్ స్కూల్లో అన్ని సౌకర్యాలు ఇస్తారంట. మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి మా మా బడిలో గవర్నమెంట్ స్కూల్లో చేర్పించవలసిందిగా కోరుతున్నాను. మోడల్ స్కూల్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చాలా సౌకర్యాలు ఉన్నాయి. అదనమాట అండి. ఈ విషయం మీకు అందరికీ తెలియజేద్దామని నా ప్రయత్నంగా నేను చిన్న మైక్ పెట్టుకొని అంతా ప్రచారం చేస్తున్నానండి. గవర్నమెంట్ స్కూల్లో చదివించండి, అన్ని సౌకర్యాలు ఉంటాయి అని నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా స్వాగతిస్తారని, ఆహ్వానిస్తారని నా చిన్న సంకల్పం అండి. ఓకే, నమస్తే, సంతోషం. కట్టే.
కొత్తగా వచ్చిన గవర్నమెంట్ పంచాయతీకి ఒక స్కూల్ మోడల్ స్కూల్గా చేశారమ్మా. అది మన స్కూల్ని మోడల్ స్కూల్గా చేశారు. మోడల్ స్కూల్ అంటే ఒకటి నుంచి ఐదో తరగతికి ఐదు తరగతులు, ఐదుగురు మాస్టర్లు, అన్ని ఆధునికమైన హంగులన్నీ ఇస్తారట. ఏమో కొత్తగా ఒక పెట్టారు. ఇదివరకు మనం ఆరు ఏడు ఎనిమిది వెళ్ళిపోయిందని బాధపడ్డాం. ఇప్పుడు మోడల్ స్కూల్గా పెట్టారు. దానికి మనం అంతా ఎంతో సంతోషించవలసింది. మీరందరూ కూడా మీ పిల్లల్ని మా బడిలో చేర్పించవలసిందిగా కోరుతున్నాం. తప్పనిసరిగా చేర్పిస్తాం.
తీసావమ్మా వీడియో కాదు మామూలుగా. అగో మా క్రిష్ గడు వచ్చాడు.
రండి ఒకసారి మీరు కూడా రండి.
దా క్రిష్, ఫోటో అంట.
అదే స్కూల్ గురించి సార్, స్కూల్ గురించి అండి.
స్కూల్ గురించా?
పిల్లలు జాయిన్ అవ్వాలి.
సరే, ఇక్కడ నుంచి చెప్తాను, నాలుగు వాక్యాలు చెప్తానండి. సార్ వద్దులేండి.
అది బండి ఆన్లో ఉన్నది చూసుకోండి.
చూశాను. జాగ్రత్త, ఇలా తిరిగి
దిగు జాగ్రత్త.
వచ్చా పెట్టుగా.